జాకెట్ ఎవరు అది వచ్చింది ఏది లక్ష్మి అదే నువ్వు ఇంకోసారి ఎంటబడితే ఊరేసుకుని చచ్చిపోతాను అది కొలతలు ఏమన్నా కాల్తలేమన్నా మా అయ్యేనాయా ఊరే వాళ్ళ పేమెంట్ల కోసం ఫోన్ మీద ఫోన్ చేసేస్తున్నారు ఏదోటి చెప్పా నమస్తే బిర్యానీ వేసుకో నాకేమో ఇందులో ముక్కలు అవ మొత్తం ఏరుకుంది తప్పి ముక్కలు లేవాడు హలో అవునా సోఫర్ సోబరా ఎవడరా మా అరిగాడున్నాడు కదా పెళ్లి చెత్తంట నాలుగు ఎకరాలు అంటే ఎక్కడ ఒక యాబరక్షలు ఉంటుందా ఎనభై రా ఈ జనాలు నన్ను ప్రశాంతంగా బతుకునివట్లేదు నా కొద్ది నువ్వు తిని నాకు తెలిసి ముందు నొక్కలో చెప్పరా నమస్తే అన్న నమస్తే నమస్తే చెప్పు ఏముంటదన్నా సచివాలయంలో జాబులు పడ్డాయి కదన్నా నువ్వు ఒక మాట ఎమ్మెల్యే గారికి చెప్తే అవసరం అయితే డబ్బులు కూడా ఇద్దాం ఉందా అంటే మల్లేష్ గారు తెలుసు కదా ముప్పై వేలు కడితే డిగ్రీ సర్టిఫికేట్ ఇచ్చేస్తాను అది ఒక వారంలో వచ్చేస్తాయా లేదనియా మొన్న విస్కీ బ్రాండ్ కలిపి తాగిస్తాను కడుపులో తేడా కూడా ఇస్తుంది అప్పుడే కట్టేసావా షాపు లాస్ట్ బస్సు వచ్చేసింది పదిన్నర అయింది అప్పుడే కట్టేసావా అంతా వేయింది ఇక్కడేం చేస్తున్నా కొద్ది నుంచి కడుపు బెగపట్టేసి మిగపట్టేసి ఒకటే చెప్పి నీ దగ్గరికొచ్చేదంటే అప్పటి వస్తాము అని వస్తున్నాను ఎలా పడదో తాగితే అలాగే ఉంటుంది మరి ఆ గడుపులో ఏది పడితే అది పడేస్తే అట్టాగే ఉంటుంది భాస్కరం ఇప్పుడు చెప్తే నువ్వు బావినా అన్న మరి నేను చెప్పేదిను ఓ వాటర్ తీసుకో ఇంటికి ఇంటికెళ్ళింత బెల్లం జిల్లగల కలిపి తిను తగ్గకపోతే పుత్తూరు షాప్కి రా సరే వెళ్ళు అలాగే ఒక చల్ల వాటర్ ప్యాకెట్ పట్టుకొని లో ఒక చిన్న బుక్కు పెట్టి ఆ గ్లాస్ కింద పెట్టి వాటర్ బాకెట్ పైన పెట్టి దాని సౌండ్ మందు బాగా కలిసి చిన్న చిన్న మూడు వస్తుంటాయి అప్పుడు మందు రెడీ ఆ ఫస్ట్ సిప్ మన లిప్స్ కి తగిల వెంటనే నరాలు జూ మన కళ్ళ ముందు అనుష్క ఉంటుందిరా ఏమైంది ఏ ఊర్లో జనాలకు వచ్చే రోగాలకి మందు వేసుకోవాలో నేను చెప్తుంటే మన సన్నా ఏ మందు ఎలా తాగాలో చెప్తున్నాడు అది మీసాలు సరికే రాని కుర్రదవలకి మిలిటరీ ట్రైనింగ్ ఇచ్చినట్టు ఇచ్చేస్తున్నాడు ఈ అవనాన్ని అంతేకాదు షాప్ లో స్కానింగ్ యూపీఐ మార్చేసి డబ్బులు తప్పేస్తున్నాడు చెప్తాను ఏమే రేపు నుంచి వాడు ఊళ్ళో కానీ ఇంట్లో కానీ కనిపిస్తే నీకే చెప్తున్నాను అది బట్టలు తద్దు పొద్దున్నే పట్టం ప్రయాణం అక్కడ సూర్యనారాయణ గారి కాలేజీలో ఆ కోర్సు పూర్తి చేసి వస్తేనే ఊళ్ళో షాప్ లో కానీ ఎంట్రీ లేదంటే ఆడితో పాటు నువ్వు కూడా బయటికి వెళ్ళిపో అరవట ఆపుతారా ఇంకా లుంగి ఏది ఉతికానండి అన్నీ ఉతికితే ఏం కట్టుకోవాలి ఆ ఏం నీళ్ళు ఆ ముండకేనా ఇక్కడ సెల్తో ఉడికి సత్ అంటే ఆ ముండకేమో ఏం నీళ్ళు కట్టాయి ముందు కట్టాయి ఊరే అన్ని సార్లు దబ్బకి రా నీ డబ్బుల గురించే చూస్తున్నాను ఊరే అది కాదురా ఊరే పొద్దున్న లోపు ఏదోలా కావాలంటే మీ ఆవిడ జాకెట్ మొక్క కూడా ఫ్రీగా పంపుతాను అన్ని సార్లు ఫోన్ చేయకు చి ఎదో సన్నా ఓరు మళ్ళీ కదా చేస్తాడురా జాకెట్లు కుట్టి కుట్టి మండిపోతుంది మొత్తం ఇన్ని బిల్లులు కట్టాలి ఈ తండ్రి కొడుకులు ఇద్దరి మధ్య నేను అలిగిపోతున్నాను రేయ్ తేనెటీగ వెళ్ళి తేనె డబ్బా దుబ్బేసినట్టు సొంత షాపులో దొంగతనాలేట్రా శ్రద్ధగా నాన్న చెప్పినట్టు వైజాగ్ వెళ్ళి కోర్స్ నేర్చుకుని షాప్ చూసుకోరా ఎన్ని రోజులని ఇలా బట్టలు మాపుకొని నలుగురి కళ్ళు మేదేసుకుని దిష్టి తగిలేలా తిరుగుతావో చెప్పు ఏం మాట్లాడుతున్నావే నలుగురి కళ్ళు మన మీద ఉంటే దిష్టి కాదే అది గిఫ్టే సొల్లు కబుర్ లాపు ఒరే నాని ఈసారి ఆయన ఊరుకోర్రా రేపు నువ్వు వైజాగ్ వెళ్ళకపోతే నీతో పాటు నన్ను కూడా బయటికి గంటేస్తారు బట్టలు కూడా సర్దేసా రేయ్ ఒకసారి నీ ఫోన్ లైట్ ఆన్ చేయి దేనికమ్మా రేయ్ ఇందాక మీ నాన్న సబ్బిసిరేశారా అది ఎక్కడ పడిందో ఏంటో బంగారం లాంటి సబ్బు ఏంటమ్మా సబ్బురా నీ అమ్మా ఇక్కడ జీవితాలు సంగనం అయిపోతుంటే నీకు సబ్బు కావాలా ఎల్ల మనం ఎల్ గొప్ప గొప్ప వాళ్ళకి అరణ్యవాసం తప్పలేదు సో మెంటలీ అండ్ ఫిజికలీ స్ట్రాంగ్ అవ్వాలంటే ముందు మనం సెటిల్ అవ్వాలి ఎప్పటికైనా షాప్ చూసుకోవడం తప్పదు షాప్ చూసుకుంటే తప్ప మన చేతిలో డబ్బులాడు అందుకే ట్రైనింగ్ కోసం మా ఊరు అదిలో ఒక నాలుగు నెలలు బయటికి వెళ్ళాలని డిసైడ్ అయ్యాను పర్మనెంట్గా ప్రశాంతంగా మన ఊరిలో ఉండాలంటే కొన్ని రోజులు బయటికి వెళ్ళక తప్పదు

ఈ రోజు బొట్టండి తొందరగా రమ్మన్నాను నేను ఇడిని తీసుకెళ్ళి ఆర్టీసీ బస్సు ఎక్కించోచ్చు అంతా ఆర్టీసీ బస్ అచ్చి బాబోయ్ ఏం మాట్లాడుతున్నారు నాన్న అక్కడ అందరు ఉంటారు బస్ స్టాండ్ లో పొరిపోద్ది కారేమేనా ఏం పోతే పోస్ ఏంటి నువ్వు ఆ సెంటర్లోనే పడతావుంటరికి వచ్చారు అరే సుబ్బో బాబాయ్ మా వాడిని మధ్యలో ఎక్కడ దిగ నీకో ఎక్కడైనా దిగితే నాకు ఫోన్ డైరెక్ట్ డైరెక్ట్గా కాలేజీ దగ్గర దింపో అలాగే ఎక్కువ డబ్బులు ఇది మాత్రం జాగ్రత్త థ్యాంక్స్ యూ నా ఇంకోమంతా దీనికి ఏం తక్కువ ఉండదు పద పద ఎక్కువ దాంట్లో ఆకలి అయితే తిను వాటర్ బాటిల్ జాగ్రత్త సరే నాన్న బస్సు కదిలిపోతుంది త్వరగా డబ్బులు తీరా నువ్వేంటి ఇక్కడ వస్తానా వస్తున్నా కాదు ఇక్కడ ఎందుకు వచ్చావని అదే పొద్దు నుంచి ఊర్లో ఒక టాక్ నడుతుందిరా ఏంట మీ బాబుని ఇంట్లో దొబ్బేమన్నాడని అయినా ఈ ఊర్లో ప్రతి ఒక్క కూడా బాగుపడిపోయినా బాధపడ్డేస్తున్నారా ఒకడు పెళ్ళి అంటాడు ఏటి ఒకడు రైలు చెరువులు పాతి లక్షలు కుట్టేయని అంటాడు ఆ చంద్రంగాడు కోటికి ఎన్ని తునాలు ఉంటాయో కూడా తెలియదు ఈ రోజు రియల్ ఎస్టేట్ లో కోట్లు సంపాదించాడు ఆ గారికి దోబాయ్ వెళ్ళడానికి ఆటోకు డబ్బులు ఉండే కాదు ఈ రోజు దుబాయ్ వెళ్ళి సెల్ఫీ ఫోటోలు దాతంగా ఈ ఊర్లో ఉంటే గుడ్ న్యూస్లు ఎక్కువైపోతున్నారా అందుకే అందుకే నీతో ఉంటే నీ దైతులు చూసి హ్యాపీ ఫీల్ అవుతుంది ఇప్పుడు నీ దగ్గరకు వచ్చిన మంచి బ్రాండ్లు దొరికేలా చూసుకో అంటే ఈ వయసులో ఇలాగే ఉంటారా నువ్వేం కంగారు పడకు మా వాడు ఎంత అనేది నేను చెప్పలేను అది ఎదవతనాన్ని వర్ణించాలంటే దేవుడు నాకు వరం ఇవ్వాలి ఇవన్నీ నాకు కామనే రా నా సర్వీసులో నేను ఎంతమందిని మందిని చూసుంటాను సరే ఉంటా సరే మీ నాన్న నీకు మెడికల్ షాప్ అప్పచేదాం అనుకుంటుంటే నువ్వేంటి ముసల్దారానికి నెలసరి టాబ్లెట్ ఇచ్చావంట అలా ఏం లేదు నాకు మందుల గురించి నాలెడ్జ్ ఉంది ఓవర్ చెప్తాడు అచ్చా అంకుల్ సరే ఎవరైనా బీపీ ఎక్కువై పడిపోతే ఏం చేస్తావురా చూడండి దీన్ అంకుల్ కమింగ్ స్ట్రైక్ మాకు ఏ సరే ఇంకా ఇంకా ఉంటే బాగుంటుంది అనుకుంటాం కానీ ఎక్కువై పడిపోవటం కానీ వామిటింగ్ అవటం కానీ బాటిల్లో మిగలటం కానీ షో మైకల్ చెప్పు ఎస్ అంకుల్ హీస్ ఆల్వేస్ రైట్ ఎస్ అఫ్ కోర్స్ నేను అడిగింది మీరు అనుకుంటున్నట్టు బ్లైండర్ స్ప్రైట్ గురించి కాదు దెన్ బ్లడ్ ప్రెషర్ గురించి బ్లడ్ ప్రెషర్ అనే బ్రాండ్ ఎక్కడ దొరుకుతుంది అంకుల్ డ్రగ్ అయ్యి ఉంటుంది ఆయన రే కాదు ఫోన్ చేసి కలుకుంటున్నారు వీళ్ళేంట్రా ఎలా ఉన్నారు చెప్పానుగా ఏమైంది తప్పు మీ వాళ్ళలో లేదురా నీలో ఉంది ఏంటది నువ్వు ఆ మందుల షాప్ తీసేసి మందు షాప్ పెట్టు మొత్తం అంతా సింగిల్ హ్యాండ్తో హ్యాండిల్ చేసేస్తాడో ఈ వాడికి ఆ మందు బ్రాండ్ల మీద ఉన్న డెడికేషన్ ఫోకస్ మెడిసిన్ బ్రాండ్ల మీద లేదు అదే చిక్కు ఏం చేద్దాం మరి ఈ మెడికల్ షాప్ చూసుకుంటానంటేనే ఎంట్రీ లేదంటే నీ కాలేజీలోనే క్లర్క్ గా పెట్టేసుకోమో సర్లే ఏదో ఒకటి చేద్దాం ఏమంటున్నారు నాన్నగారు వన్ షాప్ పెట్టిస్తారంట చూడబ్బాయ్ నీకంటూ ఇక్కడ స్పెషల్ కోర్సెస్ అంటూ ఏమీ లేవు మీ నాన్న మొహం చూసి నేను చేయగలిగిన ఒకటే ఓ మూడు నాలుగు నెలల పాటు ఓ జూనియర్ డాక్టర్ దగ్గర పెడతాను కాదు అంకుల్ ఇక్కడికి వచ్చింది అసలు ఎవట్రా నువ్వు ఏం చేస్తుంటావు ఆమె సోషల్ వర్కర్ అంకుల్ ఎవరైనా బాగుంటే అసలు తట్టుకోలేను ఓకే రేపటి నుంచి కాలేజీకి రా అలేఖి అని థర్డ్ ఇయర్ స్టూడెంట్ ఉంటుంది కలు మన హాస్టల్లోనే ఉండండి ఇప్పుడు అలాగే మేము కలిసి ఉండాలి అంకుల్ ఎక్కడ దొరికాడరా వీడు కష్టపడండిరా మీ వయసు కుర్రాళ్ళు ఎంత డెడికేషన్ తో ఉండాలి బాబాయ్ రేపటి నుంచి వస్తారుగా మా డెడికేషన్ చూస్తే మీకు జ్వరం వచ్చేది వచ్చేసింది ఉంటాను అంకుల్ పదరా పద నైస్ టు మీటింగ్ అంకు చూస్తుంటే చిన్నప్పుడు మర్చిపోయిన బూతులు గుర్తొస్తాను